శ్రీమన్మహాభారతము 501వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండేటటువంటి రాజసూయ యాగ సభలో భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ఎదురుగా ధర్మరాజుకు శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని ఆ శ్రీమన్నారాయణుని యొక్క అవతార విశేషములను తెలియచేస్తూ శ్రీమన్నారాయణ పరతత్వ నిరూపణ చేస్తూ ఇతర రాజులందరూ వింటూ ఉండగా ఈ రకంగా వామన అవతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, రాక్షసరాజైనటువంటి బలిచక్రవర్తి చేస్తూ ఉండే యజ్ఞములోనికి పరమాత్మ శ్రీ మహావిష్ణువు ఒక వామనుడిగా ఆ యజ్ఞమండపములోనికి ప్రవేశించి నాకు 3 అడుగుల దీయతాం త్రిపదీ మాత్రం ఇత్యయాచన్మహాసురం, 3 అడుగుల భూమి మాత్రమే నాకు దానము ఇవ్వు అని ఆ వామనుడు బలిచక్రవర్తిని యాచించాడు. అప్పుడు బలిచక్రవర్తి సరే అని విష్ణువుకు దానమిచ్చాడు. అతని ద్వారా భూమిని పొందినటువంటి ఆ శ్రీహరి వామనుడు ఇక విజృంభించడం మొదలుపెట్టాడు. ఆ వామనుడు స శిశుః స దివం కంచ పృథివీంచ విశాంపతే త్రిభిః విక్రమణైరేతత్ సర్వం ఆక్రమతాభిభూః బలేః బలవతో యజ్ఞే బలినా విష్ణునా పురా విక్రమైః త్రిభిః రక్షోభ్యాః క్షోభితాస్తే మహాసురాః. ఆ వామనుడు ఆకాశాన్ని, స్వర్గాన్ని, భూమిని సమస్తాన్ని తన 3 అడుగులతో ఆక్రమించాడు. ఆ బలి చక్రవర్తి చేస్తూ ఉండేటటువంటి యజ్ఞములో శ్రీ మహావిష్ణువు వామనుడిగా వెళ్ళి 3 అడుగులతో సమస్త రాక్షస లోకాన్నంతటిని కూడా క్షోభింపచేయటం మొదలుపెట్టాడు.
అప్పుడు ఆ సన్నివేశాన్ని చూసి ఇక రాక్షసులందరూ చాలా కోపముతోని ఆ శ్రీహరి దగ్గరకు, శ్రీహరి మీదకు దండెత్తటం కోసమని దగ్గరకు రాగానే ఆ రాక్షసులందరినీ వామనుడు తన పాదములతో హస్తములతో పీడించటం మొదలుపెట్టాడు. మహాభయంకరమైనటువంటి రూపముతో ఈ భూమినంతా ఆక్రమించాడు. అనంతరం ఆకాశాన్ని ఆక్రమించి సూర్యమండలములో ప్రవేశించాడు వామనుడు. తన తేజస్సుతో సూర్యుడిని కూడా ప్రకాశింపచేస్తూ ఉన్నాడు వామనుడు. అన్ని దిక్కులను విదిక్కులను సర్వలోకాలను ప్రకాశింపచేస్తూ మహాబలుడైనటువంటి మహాబాహు అయినటువంటి శ్రీ మహావిష్ణువు శోభిల్లుతూ ఉన్నాడు, ప్రకాశిస్తూ ఉన్నాడు. తస్య విక్రమతో భూమిం చంద్ర ఆదిత్యేస్తనాంతరే నభః ప్రక్రమమానస్య నాభ్యాం కిల తదా స్థితౌ. అట్లా పెరుగుతూ ఉండేటటువంటి ఆ వామనుడి యొక్క, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలము మీద ఇప్పుడు సూర్యచంద్రులు ఉన్నారు. ఆకాశాన్నంతటిని కూడా ఆక్రమిస్తూ ఉండేటటువంటి ఆ శ్రీ మహావిష్ణువు నాభిలోనికి చేరుకున్నారు. ఇప్పుడు సూర్యచంద్రులు వక్షస్థలము నుండి నాభికి క్రిందకు దిగారు. అంటే వామనుడు పెరుగుతూ ఉన్నాడు, పై పైకి విక్రమిస్తూ ఉన్నాడు శ్రీ మహావిష్ణువు. ఆ వామనుడు త్రివిక్రముడిగా విక్రమిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.